నమస్కారం. మన దేశాన్ని నడిపేది రాష్ట్రపతా లేక ప్రధానమంత్రా? చాలామందికి వచ్చే డౌట్ ఇది కదూ? వెల్, ఈ ప్రశ్నకు సమాధానం మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 74లో దాగి ఉంది. రండి, ఈరోజు ఆ అధికార రహస్యాన్ని ఛేదించి అసలు మన దేశాన్ని నడిపే పవర్ ఎవరి చేతిలో ఉందో క్లియర్గా తెలుసుకుందాం. చూడండి, దేశానికి అధిపతి రాష్ట్రపతి, కాని ప్రభుత్వానికి అధిపతి ప్రధానమంత్రి. మరి ఫైనల్గా అంతిమ నిర్ణయం తీసుకునే అధికారం ఎవరిది? ఈ కన్ఫ్యూజన్ను క్లియర్ చేసేదే ఆర్టికల్ 74. పదండి, దాని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. ఈ మొత్తం విశ్లేషణకు గుండెకాయ లాంటిది ఈ ఒక్క వాక్యం. రాష్ట్రపతి ఈ దేశానికి తల, కాని చేతులు కాదు. చాలా సింపుల్గా అనిపించినా రాష్ట్రపతికి మంత్రిమండలికి మధ్య ఉన్న పవర్ బ్యాలెన్స్ను ఈ ఒక్క పోలిక అద్భుతంగా చూపిస్తుంది. ఈరోజు మనం ఈ తల చేతుల కథ ఏంటో విడమరచి చూద్దాం. ఓకే, ఈ తలా చేతులు పోలిక ఉంది కదా, ఇదేదో సరదాగా చెప్పింది కాదు. ఆర్టికల్ 74 సారాంశమంతా దీనిలోనే ఉంది. తల అంటే మన రాష్ట్రపతి, దేశానికి గౌరవ చిహ్నం, ఒక హెడ్. కాని చేతులు అంటే ప్రధానమంత్రి నేతృత్వంలోని మంత్రిమండలి అసలైన పనులు చేస్తాయి, దేశం కోసం నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తాయి. అసలు ఈ పవర్ బ్యాలెన్స్ ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. రాజ్యాంగంలోని ఆ క్లిష్టమైన భాషంతా పక్కన పెడితే ఆర్టికల్ 74 చాలా సింపుల్గా ఒక్కటే చెబుతోంది. రాష్ట్రపతి తనంతట తానుగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేరు. ప్రధానమంత్రి, ఆయన క్యాబినెట్ మంత్రులు కలిసి ఏది సిఫార్సు చేస్తే దాని ప్రకారమే నడుచుకోవాలి. ఇక్కడ సలహా అనేది ఆప్షనల్ కాదు, అది ఒక ఆర్డర్ లాంటిది, తప్పనిసరి. అయితే ఇక్కడొక ప్రశ్న రావచ్చు. దేశానికి అత్యున్నత పదవిలో ఉన్న రాష్ట్రపతికి ఎందుకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వలేదు? ఎందుకని అధికారాన్నంతా ఇలా మంత్రిమండలి చేతుల్లో పెట్టారు? ఇది పొరపాటుగా జరిగిందా? అస్సలు కాదు. మన రాజ్యాంగ నిర్మాతలు చాలా లోతుగా ఆలోచించే ఈ వ్యవస్థను డిజైన్ చేశారు. ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. దీని వెనక 5 బలమైన కారణాలున్నాయి. మొదటిది, మనం బ్రిటిష్ పార్లమెంటరీ సిస్టమ్ని అనుసరించాం. రెండవది, అధికారమంతా ఒకే వ్యక్తి చేతిలో ఉంటే నియంతృత్వం వచ్చే ప్రమాదముంది. మూడవది, ఇదే చాలా ఇంపార్టెంట్, ప్రజలు ఓట్లేసి ఎన్నుకున్నది ప్రభుత్వాన్ని, అంటే ప్రధానిని, ఆయన మంత్రిమండలిని. కాబట్టి అసలైన అధికారం వాళ్ళకే ఉండాలి. చివరిగా, ఇది ప్రభుత్వ స్థిరత్వాన్ని కాపాడటమే కాకుండా ఎమర్జెన్సీ లాంటి అధికారాలను ఎవ్వరూ దుర్వినియోగం చేయకుండా అడ్డుకుంటుంది. అయితే ఆర్టికల్ 74 మొదట్లో ఉన్నంత సింపుల్గా ఇప్పుడు లేదు. కాలక్రమేణా మారిన రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా దీన్ని మరింత పటిష్టం చేశారన్నమాట. ఈ మార్పులెలా జరిగాయో ఇప్పుడు చూద్దాం.
ఈ నియమానికి రెండు మేజర్ అప్డేట్స్ వచ్చాయి. 1976లో 42వ సవరణ ద్వారా మంత్రిమండలి ఇచ్చే సలహాను రాష్ట్రపతి ఖచ్చితంగా పాటించాల్సిందే అని మార్చారు. కాని దీనివల్ల రాష్ట్రపతి కేవలం ఒక రబ్బర్ స్టాంప్లా మారిపోతున్నారనే విమర్శ వచ్చింది. అందుకే 1978లో 44వ సవరణను తీసుకొచ్చారు. దీని ప్రకారం రాష్ట్రపతి ఆ సలహాను ఒక్కసారి, జస్ట్ ఒక్కసారి పునఃపరిశీలన కోసం వెనక్కి పంపవచ్చు. కాని మంత్రిమండలి మళ్లీ అదే సలహాను పంపితే రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాల్సిందే. సరే, ఇప్పటిదాకా మనం రాజ్యాంగం, చట్టాలు, అధికారాలు గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ వ్యవస్థకు మన కథలో రామయ్యలాంటి ఒక సాధారణ పౌరునికి ఉన్న సంబంధమేంటి? ఈ పవర్ బ్యాలెన్స్లో ఒక పౌరుడి పాత్ర ఎక్కడుంది? తన హక్కులను ఎలా కాపాడుకోవచ్చు? ఒక పౌరుడిగా మనకు కూడా కొన్ని కీలకమైన హక్కులున్నాయి. ప్రభుత్వ నిర్ణయం ఏదైనా ఆర్టికల్ 74కు విరుద్ధంగా, అంటే క్యాబినెట్ సలహా లేకుండానే జరిగిందనిపిస్తే మనం హైకోర్టులో రిట్ పిటిషన్ వేయొచ్చు. రాష్ట్రపతి జారీ చేసిన ఉత్తర్వులను కూడా సుప్రీంకోర్టులో సవాలు చెయ్యవచ్చు. అంతేకాదు, వాట్సాప్లో తిరిగే నకిలీ ప్రభుత్వ పత్రాలు కనిపిస్తే కొత్త భారతీయ న్యాయ సంహిత కింద మనం ఎఫ్ఐఆర్ కూడా నమోదు చెయ్యొచ్చు. ఇవి మన హక్కులు. కాని హక్కులతో పాటే బాధ్యతలు కూడా వస్తాయి. ప్రభుత్వ అధికారం పేరు చెప్పి ఎవరైనా చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే లేదా ఫేక్ డాక్యుమెంట్ సృష్టిస్తే ఎదురయ్యే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అలాంటి పనులు ఎందుకు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోండి, కొన్ని పనులు ఎట్టి పరిస్థితిలోనూ చేయకూడదు. ఢిల్లీ నుంచి ఆర్డర్ వచ్చింది అంటూ ఫేక్ డాక్యుమెంట్ సృష్టించడం, రాష్ట్రపతి లేదా ప్రధాని పేరును దుర్వినియోగం చేయడం, లేదా క్యాబినెట్ నిర్ణయాలపై అబద్ధాలు ప్రచారం చేయడం, ఇవన్నీ చాలా సీరియస్ నేరాలుగా పరిగణించబడతాయి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పాత ఐపీసీ స్థానంలో వచ్చిన కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ఈ నేరాలకు శిక్షలను మరింత కఠినతరం చేసింది. ఉదాహరణకు, ఎవరైనా ప్రభుత్వ ఉత్తర్వులను ఫోర్జరీ చేస్తే కొత్త చట్టం ప్రకారం దానికి ఏకంగా 7 సంవత్సరాల వరకు కఠిన కారాగార శిక్ష పడే అవకాశముంది. అలాగే తాము ప్రభుత్వ అధికారులమని అబద్ధం చెప్పి ప్రజలను మోసం చేయడం కూడా శిక్షార్హమే. ఈ నేరానికి 3 నుంచి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడొచ్చు. అంతేకాదు, నిజమైన ప్రభుత్వ అధికారుల విధులకు ఆటంకం కలిగించినా లేదా వాళ్లను అడ్డుకున్నా అది కూడా నేరమే. దీనికి 2 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చు. సో చట్టపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే, మనం ఈ విశ్లేషణ చివరికి వచ్చేశాం. ఇప్పటివరకు తెలుసుకున్న విషయాలన్నిటినీ ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఇంతకీ ఈ వ్యవస్థ వెనుకున్న అసలు సందేశమేమిటి?
అంతిమంగా మనం గుర్తుంచుకోవలసిన విషయం ఒక్కటే. మన రాజ్యాంగం అధికారాన్ని ఏ ఒక్క వ్యక్తికో ఇవ్వలేదు, ఒక సమూహానికిచ్చింది. రాష్ట్రపతి దేశానికి గౌరవనీయమైన తలైతే ప్రజలెన్నుకున్న మంత్రిమండలే దేశాన్ని నడిపే అసలైన చేతులు. ఆర్టికల్ 74 మన ప్రజాస్వామ్యానికి పునాదిలాంటిది. ఈ అధికార సమతుల్యతపై మీ అభిప్రాయమేమిటి? ఒక్కసారి ఆలోచించండి.